ఉండే స్టాఫ్ను కొద్దిగా డెప్యూట్ చేశాం. ఒక 20-25 డేస్, దాదాపు వన్ మంత్ అంతా వీళ్ళను ఆ సింహాద్రిపురం, కందూరు అక్కడ ఏరియా ఎక్కువ ఉంది మేడం. అక్కడ మనకు తక్కువ ఉంది, అక్కడ ఏరియా ఎక్కువ ఉంటే వీళ్ళందరినీ డెప్యూట్ చేశాం. దానివల్ల మనం ఇక్కడ స్టాఫ్ అంత పెట్టలేకపోయాం. మళ్ళీ ఇప్పుడైతే స్టాఫ్ ఉంది మేడం, వచ్చింది ఆల్రెడీ స్టాఫ్ కూడా కావలపల్లి ఉంది, ఆ సందర్భంలో ఉంది, ఇంకా గోపురం కూడా వస్తుంది ఈరోజు.
గోపురంలో లేదని కంప్లైంట్స్.
అదే అదే వస్తాయి, ఈ రోజు రేపు వస్తుంది. నిన్నే ట్రైన్ చేశారు, రావాలి, ట్రాక్ వస్తేనే వస్తుంది. అది మేడం. అట్లే ఇంకొకటి మేడం,
అతను మైదుకూరులో ఉన్నాడు. ఇక్కడ బద్వేల్ ఆయన్ని ఇక్కడికి ఇన్ఛార్జ్ చేసినారు మేడం. అక్కడ ఎప్పుడు వచ్చినా ఎవరు ఉండరు, సమాధానం చెప్పేవాళ్ళు ఉండరు. మేము చేస్తే అక్కడ ఆయన ఇన్ఛార్జ్ అంటారు. అది చాలా కష్టంగా ఉంది మేడం. అసలు విషయము ఈరోజు ఉంది, ఈరోజు సమాధానం ఇప్పుడు ఆ విషయం అందరికీ తెలుసు మేడం.
ఏవో కాదు, ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ చేస్తుంటారు మేడం.
కానీ దాని గురించి అయితే ఎవరు మా పంచాయతీ వాళ్ళు కూడా తెలియదు. మాకు చాలా ఇబ్బంది ఉంది మేడం. ఎక్కడికి పోయినారు, ఏం సమాధానం చెప్పేదానికి కూడా రైతులకు లేదు
కాదు సెక్రటరీ గారు, నేను చెప్తున్నా, ఇప్పుడే మీరు వెళ్ళారేమో, రేషనలైజేషన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉండే స్టాఫ్ కూడా ఉండరు అంటున్నా నేను. 4 మంది కూడా ఉండరు, ఇద్దరే ఉంటారు మండలానికి.
సార్. నేను డిప్యుటేషన్ క్యాన్సిల్ చేసి ఆ రేషనలైజేషన్ జరిగేంత వరకు
నేను అదే ఇప్పుడు ఏదైనా అట్లా
క్యాన్సిల్ చేసి రిజిస్ట్రేషన్ తర్వాత.
ఇప్పుడు ఏదన్నా సర్వేకి వేయాలన్నా ఆయన విజయ్ గారు సార్ అని అన్నాడు సార్.
కాదు, ఇప్పుడు డెప్యుటేషన్ లేకుండా
నేను ఏఈఓను, నన్ను ఎందుకు వేస్తారు? తాను పెన్షన్ సర్వేకి నన్ను వద్దంటాడు, ఏదన్నా గవర్నమెంట్ సర్వేకి నాకు సంబంధం లేదు, నేను హైయర్ ఆఫీసర్ను కదా, మీరు నన్ను ఎట్లేస్తారు?
ఇప్పుడు ఇంకొకటి సెక్రటరీ గారు, నేను చెప్పేది
ఇది మాకు ప్రాబ్లం అయింది సార్. పెద్ద మా సమస్య వినండి సార్. మేజర్ పంచాయతీ సార్, నాకు ప్రతి దాంట్లో నేను వెనుకుంటాను. నాకు వెల్ఫేరు ఆమె మెడికల్ లీవ్లో ఉంది, ఈయన డిప్యుటేషన్ పోయినాడు.
అందుకే అగ్రికల్చర్ అనుకున్నారా, దేనికి అనుకున్నారు మీరు?
లేదు సార్, అగ్రికల్చర్ వర్క్ కూడా మేము చేయాల్సి వస్తుంది సార్.
అగ్రికల్చర్
స్టాఫ్ అయిపోతారు. We all have to learn to work with what staff we are having. ఇట్లనే గొడవలు పడుతూ మేబీ ఇంకా కష్టం. ఆయన చెప్పినట్లు ఇంకా తగ్గిపోతారు స్టాఫ్, అంతే కదా?
అవును మేడం.
అప్పుడు ఏం చేస్తాం?
కానీ ఈయన ఇప్పుడు ఈయన విజయభాస్కర్ రెడ్డి అని ప్రకృతి వ్యవసాయ దానికి డిపార్ట్మెంట్కి సంబంధించి ఉన్నాడు.
ఇంకొకటి మేడం.
ఆయన ఉన్నాడు మేడం ఇంతకుముందు. ఆయనే సమాధానం చెప్తా అన్నాడు, ఏరియా అందు వచ్చినప్పుడు ఇస్తా ఉన్నాడు.
మీరు వాళ్ళని చూడండి. మాకు జీరో ప్రాబ్లం,
ఆయనలో ఉంటే కనీసం.
ఇప్పుడు అవును కాదు, ఇప్పుడు అసలు.
జీరో బడ్జెట్.